నమస్తే, welcome to Y N C news. Kakinada జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో పిఠాపురం మార్గం వైపు వెళ్లే ప్రధాన రహదారిలో మండల పరిషత్ స్పెషల్ స్కూల్ ప్రాంగణంలో కోనోకార్పస్ చెట్లను తొలగించాలని janasena అధినేత నేటి డిప్యూటీ సీఎం కొణిదెల pawankalyan ఆదేశాలు జారీ చేసి చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న ప్రభుత్వ అధికారులు. అదేవిధంగా ఆ యొక్క స్కూల్కు ఎటువంటి నేమ్ బోర్డు లేకపోవడం గమనార్హం. ఏదేమైనా ప్రభుత్వ అధికారులు వెంటనే చొరవ తీసుకుని ప్రజల ప్రాణాలకు హానికరమైన కోనోకార్పస్ మొక్కలను తొలగించాలని, ఆ స్కూల్లో చదువుతున్న పిల్లలకు కానీ చుట్టుపక్కల ఉన్న ప్రజలకు కానీ ఎటువంటి శ్వాసకోశ ఇబ్బందులకు గురికాకుండా ఉండాలంటే వెంటనే ఆ యొక్క చెట్లను తొలగించి ఆ స్కూలుకు ఒక నేమ్ బోర్డును కూడా ఏర్పాటు చేయాలని పెద్దాపురం నియోజకవర్గ దివిలి గ్రామ చైన సైనికుడు సాలిపల్లి నాగభూషణం తెలపడం జరిగింది. ఇదే విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివాజీ లైవ్ లో అందిస్తారు.
ప్రస్తుతం మనం కాకినాడ జిల్లా పెద్దాపురం నియోజకవర్గం దివిలి గ్రామంలో ఉన్నాం. ఈ దివిలి గ్రామంలో ఒక పాఠశాలలో అయితే మనం ఉన్నాం. ఇది చూసుకున్నట్లయితే ఆ మండల పరిషత్ ఈ స్పెషల్ స్కూలు ఆవరణలో మనం ఉన్నాం. అయితే ఈ యొక్క స్కూల్కి కనీసం నేమ్ బోర్డు కూడా లేదు. ఇది ఒక విధంగా పక్కన పెట్టుకుంటే ఈ యొక్క స్కూల్లో డిప్యూటీ సీఎం pawankalyan గారు చెప్పిన అసలు ఈ చెట్లు కోనోకార్పస్ చెట్టు అనేది ఉండటం వల్ల చాలా మంది ప్రజలకు ఇబ్బంది అని, దానివల్ల కొన్ని కొన్ని శ్వాసకోశ వ్యాధులు ప్రబలే ఆ ఇదైతే ఉందని చెప్పడం జరిగింది. అయితే చూసుకున్నట్లయితే ఇక్కడ ప్రస్తుతం మన కెమెరామెన్ చూపిస్తున్నట్టు ఇక్కడ కోనోకార్పస్ మొక్కలు ఈ యొక్క స్కూల్ ప్రాంగణంలోనే, ఈ యొక్క స్కూల్ కి గోడకి ఇటువైపు ఈ యొక్క స్కూల్ ప్రాంగణంలోనే ఉండడం జరుగుతుంది. అయితే ఈ కోనోకార్పస్ మొక్కను వెంటనే తొలగించాలి. ఒకటి కాదు, రెండు కాదు, ఇక్కడ దగ్గర దగ్గర చూసుకున్నట్లయితే ఒక ఐదు ఆరు చెట్లు అయితే ఉన్నాయి. వీటిని ఇప్పటి వరకు కూడా తొలగించలేదు. అయితే చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ యొక్క స్కూల్ ఆవరణలో ఈ ఈ ప్రాంతంలో ఎక్కడ కూడా ఈ స్కూల్ కి సంబంధించిన నేమ్ బోర్డు లేదు, ఏది కూడా లేదు. అయితే ఇవి కూడా వెంటనే ప్రభుత్వం చొరవ తీసుకుని వీటికి సంబంధించిన నేమ్ బోర్డ్స్ అయితే అప్లై చేయాలి. అయితే దీన్ని పరిగణలోకి తీసుకుని ప్రస్తుతం ఇక్కడ janasena నాయకులు, ఆ జనసేనకు సంబంధించిన వ్యక్తి ఒక ఆయన మన దగ్గర ఉన్నారు. ఒకసారి ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే సార్, మీ పేరు?
సాలిపల్లి నాగభూషణం, janasena దివిలి.
అయితే ఏంటి సార్ ఏంటి సార్ ఈ కోనోకార్పస్ మొక్కలు డిప్యూటీ సీఎం pawankalyan గారు ఆదేశాలు ఇచ్చినా సరే ఇప్పటి వరకు కూడా ఇవి ఎందుకు తొలగించలేదంటారు?
మరి మన ప్రభుత్వం వారు, గత ప్రభుత్వం వారు ఇది ఉపాధి హామీ పనుల్లో వేయించి ఉన్నారు. మరి ఊళ్ళో మరి పెదరామాలయం వీధిలో ఉంటే ఒక రైతు ఆ చెట్లని ఆరు చెట్లని తీయించేశాడు. మరి ఇక్కడ స్కూల్లో ఉన్నారు కాబట్టి స్కూల్లో మరి అధికారులు చొరవ తీసుకుని ఈ కార్యక్రమం చేపట్టాలా, ఇది తీయించేయాలా, ఇది తొలగించాలి. కాబట్టి అలాగే ఒకవేళ వాళ్ళు తొలగించకపోతే అధికారులు ఆదేశాల మేరకు మరి pawankalyan గారు ఎలా అయితే పిలుపునిచ్చారో మరి మేము జన సైనికులుగా మేము తొలగించవలసి మేము తొలగిస్తామని అనుకుంటున్నాం. మరి ఆదేశాలు మరి అధికారులు ఇవ్వాలి. అధికారులు తొలగించినా పర్లేదు, అధికారులు ఆదేశాలు ఇస్తే మేము తొలగించడానికి సిద్ధంగా ఉన్నామని చెప్తున్నాం. ఇది మానవాళికి చాలా ఆ హానికరమైన కోనోకార్పస్ చెట్టు ఇది. అలాగే శ్వాసకోశ ఇబ్బందులు ఎదురవుతాయని చెప్పి డాక్టర్లు చెప్తున్నారు. అలాగే మరి ఇక్కడ పిల్లలు ఎంతో మంది పిల్లలు ఉన్నారు.
Right right sir right right sir ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే చిన్నపిల్లలు ఈ మసులుకునే ప్లేస్లు ఇవి. అయితే ఈ యొక్క ప్లేస్ లో ఇవి చాలా చాలా అంటే ఇవి మొక్కలు చూసుకుంటే చాలా పెద్దగా ఉన్నాయి, ఎన్నో ఏళ్ళ నుంచి ఇక్కడ ఉన్నాయి.
అవును,
ఇప్పటి వరకు కూడా ఈ ఒకవేళ చిన్నపిల్లలకి హానికరం, పెద్దవాళ్ళకే కాదు అండ్ చిన్నపిల్లలకే కాదు ఎవరికైనా హానికరమే. కాకపోతే ఇమ్యూనిటీ పవర్ చిన్నపిల్లలకి తక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఇటువంటి వ్యాధులకు ఎక్కువగా లోబడే విధానం అయితే కనిపిస్తుంది. కానీ ఇప్పటి వరకు కూడా ఎందుకు చొరవ తీసుకోలేదు, ఈ కోనోకార్పస్ మొక్కలు ఎందుకు ఇప్పటి వరకు తొలగించలేదంటారు?
ఇది అయితే మరి దీనికి అధికారులే దీనికి సమాధానం చెప్పాలని మనం డిమాండ్ చేస్తున్నాం. మరి
అంటే అంటే వారి దృష్టికి ఇంకా వెళ్ళలేదంటారా? అయితే డిప్యూటీ సీఎం pawankalyan గారు చెప్పిన ఆదేశాలు ఇంకా అధికారుల దృష్టికి వెళ్ళలేదంటారా ఏంటి?
డిప్యూటీ పవన్ పవన్ pawankalyan గారు ఆదేశానుసారం చాలా గ్రామాల్లో తొలగించడం జరిగింది.
ఉమ్.
ఇప్పుడు మరి వీరు ఎందుకైతే ముద్దు నిద్ర వహిస్తున్నారు ఇక్కడ దివుల గ్రామంలో ఉన్న అధికారులు, ఆ అలాగే మరి మండలం పరిషత్ స్కూల్ ఇది.
ఉమ్. అదే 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 విధంగా అదే విధంగా సార్ ఇప్పుడు ఈ స్కూల్ ఉంది, ఈ స్కూల్ కి కనీసం ఒక నేమ్ బోర్డు లేదు, ఏమీ లేదు. ఇది ఆ ఒక స్పెషల్ స్కూల్ అని చెప్పడం జరుగుతుంది. అయితే చూసుకున్నట్లయితే కెమెరామ్యాన్ చూపిస్తున్న విధంగా ఇక్కడ స్కూల్ ప్రాంగణంలో ఇవి పెయింట్స్ ఎప్పుడు వేసారు అనేది ఏం తెలియదు. కాకపోతే స్కూల్ కి నేమ్ బోర్డు అంటూ ఉండాలి. వ్యాపారం చేసే చిన్న కిరాణా కొట్టుకే ఒక పేరుతో నడిచేటప్పుడు గవర్నమెంట్ కి సంబంధించిన స్కూల్ కి నేమ్ బోర్డు లేకపోవడం గమనార్హం. అయితే దీన్ని వెంటనే అధికారులు స్పందించి వెంటనే ఈ యొక్క స్కూల్ కి నేమ్ బోర్డ్స్ ఏర్పాటు చేయాలి. అదే విధంగా ఈ కోనోకార్పస్ మొక్కలను వెంటనే తొలగించాలని ఇక్కడ ప్రజలైతే చెప్పడం జరుగుతుంది. ఈ కోనోకార్పస్ మొక్క మానవ మానవానికి చాలా ఇబ్బందికరమైనదని డిప్యూటీ సీఎం pawankalyan చెప్పడం జరిగింది. ఆ దీన్ని వెంటనే అధికారులు స్పందించి ఈ యొక్క మొక్కలను తొలగించి స్కూల్ యొక్క పరిస్థితిని కూడా దృష్టిలో పెట్టుకోవాలని అధికారులకు మేము మా YNC NEWS CHANNEL తరఫున చెప్పడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి YNC NEWS CHANNEL. మీ శివాజీ.